అసలు క్షేత్ర దర్శనం, దేవాలయ దర్శనం ఎందుకు చేస్తాం, దానివల్ల మనం ఎలా పవిత్రమవుతాం అనే దానికి ఒక చక్కని ప్రణాళిక పెద్దలు చెప్పారు. ఏ క్షేత్ర దర్శనమైనా మనల్ని పవిత్రం చేయడం కోసమే. అయితే దానికి ఒక క్రమ పద్ధతి ఉంది. అది ఎలా అంటే, మన శరీరంలో ఉండే అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ అనేటువంటి కోశాలు ఏవైతే ఉంటాయో వాటిని పరిశుద్ధం చేస్తూ ఉంటుందట. ఉదాహరణకి తిరుమల క్షేత్ర దర్శనాన్ని చూసుకున్నట్లయితే పూర్వకాలంలో మనం మెట్లు ఎక్కి వెళుతూ ఉండేవాళ్ళం కదా. అప్పుడు ప్రారంభంలో కపిల తీర్థంలో స్నానం చేసేవాళ్ళు. తద్వారా అన్నమయ కోశం పవిత్రం అవుతుంది. అన్నమయ కోశం అంటే దేహం పవిత్రం అవుతూ ఉంటుంది. ఆ తర్వాత కొండను ఎక్కడం ప్రారంభిస్తాం. తద్వారా ప్రాణమయ కోశం అంటే మన శ్వాస పవిత్రమవుతుంది. ఎట్లా? ఎక్కడం అనేటువంటి ఒక శ్రమ ద్వారా, తరువాత అక్కడున్నటువంటి వివిధ మొక్కల చల్లని గాలి ద్వారా మన శ్వాస పవిత్రమవుతుంది. ఆ తర్వాత మోకాలి పర్వతానికి వెళితే మనోమయ కోశం పవిత్రమవుతుందట. ఎట్లాగా? మోకాలి పర్వతం అంటే ఏమిటి, దీనికి ఆ పేరు ఎందుకు వచ్చింది అనే చర్చ కనుక అక్కడ సాగుతూ ఉంటే మనస్సులో అది రామానుజుల వారి ద్వారా వచ్చిన పేరని, తిరుమలకు రామానుజుల వారికి ఉన్న సత్సంబంధము మొదలైనవన్నీ మన మనస్సులో కదిలితే ఇతర భావాలన్నీ పోయి మన మనస్సు కేవలం స్వామి దర్శనం మీదనే ఏకాగ్రమై ఉంటుంది. తద్వారా మనోమయ కోశం కూడా పవిత్రమవుతుంది. తరువాత పైకి వెళ్ళి ఆదివరాహస్వామిని దర్శనం చేస్తాం. ఆదివరాహస్వామికి క్షేత్రానికి ఉన్నటువంటి సంబంధము, తర్వాత ఆదివరాహస్వామి జ్ఞానానికి ఏ విధంగా నిదర్శనము, శాస్త్రీయంగా అది తెలుసుకోవడం మొదలు పెడితే మనలో విజ్ఞానమయ కోశం పవిత్రమవుతుంది, పరిపూర్ణమవుతుంది. ఆ తర్వాత అటు పక్కన చూస్తే ఆనంద నిలయం ఉంటుంది. ఎందుకు ఆనంద నిలయం అంటే ఆ విమాన గోపురాన్ని చూడగానే మన మనస్సులో కలిగేటువంటి ఆనందమే లేదా ఆనందకోశము పవిత్రం కావడం, పరిపూర్ణం కావడం ద్వారానే దానికి ఆనంద నిలయం అనే పేరు వచ్చింది ఆ స్వామి సన్నిధికి. ఈ విధంగా మనకుండేటువంటి పంచకోశాలు పవిత్రం కావడమే దేవాలయ దర్శనం యొక్క, పుణ్యక్షేత్ర దివ్యక్షేత్ర దర్శనం యొక్క పరమావధి అని మన పెద్దలు చెబుతూ ఉంటారు.